అసెంబ్లీ ఎన్నికలకు ముందు అక్టోబర్ 21న కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్లోని 6 పిల్లర్లు కుంగాయి. అప్పుడు ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్కి అది ఆయుధంగా మారింది. రాహుల్ గాంధీ కూడా బ్యారేజీని సందర్శించి కేసీఆర్ను, ఆయన ప్రభుత్వాన్ని కార్నర్ చేశారు. ఆ తర్వాత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. బీఆర్ఎస్ ఓటమికి మేడిగడ్డ కృంగటం కూడా ఒక కారణమైంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేడిగడ్డను వదిలిపెట్టలేదు. ఇదొక పనికిమాలిన ప్రాజెక్ట్ అని అసెంబ్లీ లోపల బయట టెక్నికల్గా కూడా ఎండగట్టే ప్రయత్నం చేసింది. దీంతో బీఆర్ఎస్ గొప్పగా చెప్పుకున్న kaleshwaram కీర్తి కాస్త మసకబారినట్లయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ప్రజోపయోగ ప్రాజెక్ట్ అని కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం మూలన పడేస్తుందన్న వాదనతో బీఆర్ఎస్ నేతలు ముందుకొస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఇదే వాదన చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు దాన్ని మరింత ఉధృతంగా ఒక కార్యాచరణ ప్రణాళికతో ముందుకు తెస్తున్నారు. నిన్న మొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు మిడ్ మానేరును, మేడిగడ్డ వద్ద గల కన్నెపల్లి పంప్ హౌస్ను సందర్శించారు. అనంతరం మేడిగడ్డలో జరిగిన చిన్న లోపాన్ని సాకుగా చూపి కేసీఆర్ను, గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం బదనాం చేస్తుందని విమర్శించారు. పుష్కలంగా గోదావరికి నీళ్లు వస్తుంటే ప్రాజెక్టు ద్వారా పొలాలకు నీళ్లు మళ్లించకుండా క్రిందకు వదులుతున్నారని, కన్నెపల్లి పంప్ హౌజ్ నుండి నీళ్లు లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నా చేయకుండా రైతుల పొలాలను ఎండబెడుతున్నారని ఆరోపించారు. దీనిపై అసెంబ్లీలో చర్చకు పట్టుబడతామని, అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోగా నీళ్లను లిఫ్ట్ చేయకపోతే కేసీఆర్ ఆధ్వర్యంలో 50,000 మంది రైతులతో వచ్చి పంపులను తామే ఆన్ చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అయితే ఇంతకాలం ఈ విషయంలో దూకుడుగా లేని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు ఎందుకు దూకుడు పెంచారు? దీనివల్ల దెబ్బతిన్న ఇమేజ్ తిరిగి వస్తుందా? kaleshwaram project విషయంలో బీఆర్ఎస్ వ్యూహమేంటి? ఈ కార్యాచరణ వల్ల బీఆర్ఎస్ నేతలు రెండు విధాలా ప్రయోజనం పొందాలని ఆశిస్తున్నట్లు కనబడుతుంది. ఒకటి, బీఆర్ఎస్ హెచ్చరికకు భయపడి కన్నెపల్లి పంప్ హౌజ్ నుండి ప్రభుత్వం నీళ్లు లిఫ్ట్ చేస్తే kaleshwaram project బాగానే ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే ఇంతకాలం తమపై బురద జల్లే ప్రయత్నం చేసిందని ప్రచారం చేయొచ్చు. ఒకవేళ నీళ్లు లిఫ్ట్ చేయకపోతే కేసీఆర్ను బదనాం చేసేందుకే రైతులకు ప్రాజెక్టు నుండి నీళ్లు ఇచ్చే అవకాశం ఉన్నా ఇవ్వటం లేదని ప్రజల ముందుకు రావచ్చు. ఈ వ్యూహంతో రెండు విధాలా మేలే జరుగుతుంది. మేడిగడ్డ విషయంలో తమపై వస్తున్న ఆరోపణలకు కొంతవరకైనా దీంతో చెక్ పెట్టొచ్చన్న ఆలోచనతో బీఆర్ఎస్ నేతలు ఈ వ్యూహాన్ని అమలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. కానీ కాంగ్రెస్ నేతలు వెంటనే కౌంటర్ వ్యూహాన్ని అమలు చేయటం మొదలుపెట్టారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనల మేరకే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ గేట్లు తెరిచి నీళ్లను క్రిందికి వదులుతున్నామని నీటిపారుదల శాఖ మంత్రి utham kumar reddy చెప్పారు. జలసౌధలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆయన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీని కేంద్ర చట్టం ద్వారా ఏర్పాటు చేశారని, అందుకే దాని సూచన మేరకు 3 బ్యారేజీల గేట్లు తెరిచామన్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి 2 రోజుల్లో పంపింగ్ మొదలుపెట్టి మిడ్ మానేరుకు నీటిని తరలిస్తామన్నారు. kaleshwaram project వ్యయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం భారీగా పెంచిందని ఆరోపించారు. ఈ ప్రాజెక్టు రన్నింగ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువేనన్నారు. ప్రాజెక్టులోని అన్ని పంపులను పూర్తి స్థాయిలో రన్ చేస్తే కరెంటు బిల్లే 10,000 కోట్లు అవుతుందని చెప్పారు. దాదాపు 94,000 కోట్లు ఖర్చు చేస్తే kaleshwaram కింద కేవలం 93,000 ఎకరాలు మాత్రమే కొత్త ఆయకట్టు సాగులోకి వచ్చిందని వివరించారు. అయితే కాళేశ్వరంపై బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల వాదనలు ప్రతివాదనలతో తెలంగాణ రాజకీయం మరోసారి వేడెక్కింది. అసెంబ్లీ సమావేశాల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. మరి బీఆర్ఎస్ వ్యూహంతో మేడిగడ్డ విషయంలో కేసీఆర్ ప్రభుత్వంపై పడ్డ అపవాదు తొలగిపోతుందో లేదో చూడాలి.